హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళాదుంప పకోడి. అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బంగాళాదుంప పకోడీని చేసుకోవచ్చు. ఈ బంగాళాదుంప పకోడీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 బంగాళాదుంపలు తీసుకోవాలి. 2-3 సార్లు బాగా క్లీన్ చేసి బంగాళాదుంపపై ఉండే తొక్కను తీసేయాలి. ఇలా పిలప్ చేసిన తర్వాత ఇలా గ్రేటర్తో అంత బాగా తురిమి తీసుకోవాలి. సన్నగా ఉండే హోల్స్ కాకుండా ఇలా కొంచెం పెద్దగా ఉండే హోల్స్ తో తురుముకుంటే పకోడీ అనేది చాలా బాగా వస్తాయి. ఇలా అంతా బాగా తురుముకున్నాక ఈ తురుముని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. తర్వాత వాటర్ ఏం లేకోకుండా బాగా పిండి తీసుకోవాలి. ఇలా తురుముని గట్టిగా పిండకపోతే పిండి కలిపేటప్పుడు కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా పిండి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న హాఫ్ ఇంచు అల్లం ముక్కలు వేసుకోవాలి. పావు కప్పు ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక 3 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కొంచెం లూజుగా ఉన్నట్లయితే ఇంకో టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పకోడీ షేప్లో ఎలా వేసుకుంటామో అలా రౌండ్గా చుట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒక 4 లేదా 5 నిమిషాలు అలానే వదిలేసి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలానే అన్ని పకోడీలాగా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే బంగాళదుంప పకోడీ రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బంగాళదుంప పకోడీని చేసుకోవచ్చు. వీటిని టొమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.